ఇటీవల తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కువగా ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా మహిళా నేత మాజీ మంత్రి ఆర్కే రోజాపై విరుచుకుపడుతున్నారు. మొన్న మధ్యన నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గట్టిగానే వ్యాఖ్యలు చేశారు. ఈ కమెంట్స్ పై రోజా కూడా స్పందించారు, ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు తన కుటుంబ సభ్యులను సోషల్ మీడియాలో ట్రోల్ చేయడంపై కన్నీటి పర్యంతమయ్యారు. ప్రత్యేకంగా ఒక వీడియో సైతం విడుదల చేశారు. అయితే రోజా విషయంలో పెద్దగా సానుభూతి లభించలేదు. గతంలో ఆమె వ్యవహరించిన తీరు చూసి చాలా మంది లైట్ తీసుకున్నారు. అయితే ఇంతలోనే గాలి నా కొడుకులు గాలిలో గెలిచారు అంటూ రోజా కూటమి ఎమ్మెల్యేలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరోసారి ఆమె కూటమి పార్టీలకు టార్గెట్ అయ్యారు. తాజాగా మాజీ మంత్రి రోజా వ్యవహార శైలిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు టీడీపీ సీనియర్ నేత anam venkata ramana reddy. మీడియా సమావేశంలో మాట్లాడుతూ సెటైరికల్ వ్యాఖ్యలు చేశారు. తమకు మహిళా నేతగా రోజా అంటే గౌరవం ఉందని, అందుకే రోజక్క అంటూ గౌరవంగా పిలుస్తున్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు. కానీ గాలి నా కొడుకులు గాలికి గెలిచారంటూ ఆమె మాట్లాడిందని ఫైర్ అయ్యారు. అదే స్థాయిలో తాము వ్యాఖ్యానాలు చేస్తే ఎలా ఉంటుందని చెప్పుకొచ్చారు. గాలి ముండలు గాలి లేక ఓడిపోయారని తాను అంటే బాగుంటుందా అని ప్రశ్నించారు. ఇలా మాట్లాడితే అసహ్యంగా ఉంటుందన్నారు. అందుకే మాట్లాడిన తీరు మార్చుకోవాలని సూచించారు. లేకుంటే ఇటువంటి వ్యాఖ్యానాలే వస్తాయని హెచ్చరించారు. రాజకీయాల్లో ఉన్నవారు హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ విషయంలో రోజా వ్యవహరిస్తున్న తీరు సరికాదన్నారు anam venkata ramana reddy. సుదీర్ఘ రాజకీయ నేపథ్యమున్న కుటుంబం నుంచి భానుప్రకాష్ వచ్చిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. నీలా పార్టీలు మారి ప్రాంతాలు మారి వచ్చిన వ్యక్తి భానుప్రకాష్ కాదని వెంకటరమణారెడ్డి హితవు పలికారు. అయితే ఆది నుంచి రోజా విషయంలో సెటైరికల్ గా మాట్లాడేది anam venkata ramana reddy. గత కొంతకాలంగా రాజకీయ విమర్శలకు దూరంగా ఉన్నారు ఆయన. ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ రోజాను టార్గెట్ చేసుకున్నారు. తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. ప్రస్తుతం anam venkata ramana reddy కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.